ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బెయిల్ మంజూరైంది. ఆమె బెయిల్ పిటిషన్పై విచారించిన జస్టిస్ బీఆర్ గవాయి, జస్టిస్ విశ్వనాథన్ ద్విసభ్య ధర్మాసనం ఈడీ, సీబీఐ కేసులో బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. బెయిల్తో పాటు కొన్ని షరతులు విధించిన ధర్మాసనం సాక్షులను ప్రభావితం చేయరాదని, పాస్పోర్టును కింది కోర్టులో డిపాజిట్ చేయాలని సూచించింది. మరిన్ని వివరాలు.
ఢిల్లీ లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇవాళ ఉదయం సుప్రీంకోర్టులో కవిత బెయిల్ పిటిషన్పై విచారణ జరగ్గా కవిత తరపున ప్రముఖ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈ కేసులో కవితకు బెయిల్ పొందే అర్హత ఉందని, కావాలనే విచారణ పేరుతో జాప్యం చేస్తున్నారని రోహత్గి పేర్కొన్నారు. ఈ కేసులో బెయిల్పై విడుదలైన మనీష్ సిసోడియాకు వర్తించిన నిబంధనలే కవిత కూడా వర్తిస్తాయని పేర్కొన్నారు. సీబీఐతో పాటు ఈడీ ఆరోపిస్తున్నట్లుగా వందల కోట్లు మారాయనడం కేవలం ఆరోపణలే అన్నారు. ఇప్పటి వరకు ఈ కేసుకు సంబంధించి ఎలాంటి రికవరీ జరగలేదని తెలిపారు. ఈ కేసుకు సంబంధించి కవిత ఎవరినీ బెదిరించలేదని సుప్రీంకోర్టుకు విన్నవించారు. కాగా ఈడీ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ వి రాజు వాదనలు వినిపించారు. ఈడీ నోటీసు రాగానే కవిత ఫోన్లో సమాచారాన్ని ధ్వంసం చేశారని కోర్టుకు తెలిపారు. కేవలం 10 రోజుల డేటా మాత్రమే రికవరీ చేయగలిగామన్నారు. మిగతా డేటాకు సంబంధించిన సమాచారం కోసం కవితను విచారించగా దర్యాప్తుకు ఆమె సహకరించలేదని పేర్కొన్నారు. ఈ కేసులో దక్షిణాది నుంచి వందల కోట్ల రూపాయలు చేతులు మారాయని సొలిసిటర్ జనరల్ సుప్రీంకోర్టుకు తెలిపారు. గంటన్నర పాటు ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సీబీఐ, ఈడీ కేసులకు సంబంధించి కవితకు బెయిల్ మంజూరు చేస్తున్నట్టు ప్రకటించింది. ఈ సందర్భంగా ధర్మాసనం మాట్లాడుతూ ఆమె జైల్లో ఉండాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించి కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు మార్చి 15న హైదరాబాద్లో అరెస్టు చేసి ఢిల్లీకి తరలించారు. అప్పటి నుంచి కవిత తీహార్ జైల్లో ఉన్నారు. బెయిల్ కోసం కింది కోర్టులో అనేక దఫాలుగా పిటిషన్ దాఖలు చేశారు. అయినప్పటికీ బెయిల్ మంజూరు కాలేదు. ఈ కేసులో కవిత కంటే ముందే అరెస్టైన ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైన తర్వాత కవిత తరపున బెయిల్ కోసం కవిత తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి సుప్రీంకోర్టులో వాదనలు వినిపించారు. ఈడీ కేసులో కవిత 5 నెలలుగా, సీబీఐ కేసులో 4 నెలలుగా జైల్లో ఉన్నారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కేసులో 493 మంది సాక్షులను విచారించారని, ఒక మహిళగా కవిత బెయిల్కు అర్హురాలని తెలిపారు. కవిత మాజీ ఎంపీ అని, ఆమె ఎక్కడికి వెళ్లరని చెప్పారు. 100 కోట్ల ముడుపుల ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదని, కవిత నుంచి ఇప్పటివరకు ఎలాంటి సొమ్ము రికవరీ చేయలేదన్నారు. ఇదే కేసులో మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైందని, సిసోడియాకు వర్తించిన నిబంధనలే కవితకు వర్తిస్తాయని ధర్మాసనానికి వివరించారు. ఇరువైపులా సుదీర్ఘంగా సాగిన వాదనల అనంతరం సుప్రీంకోర్టు ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 5 మాసాల అనంతరం కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో బీఆర్ఎస్ వర్గాలు సంబరాలు చేసుకుంటున్నాయి. Bureau report, Doordarshan.